యేసు ప్రభు నమ్ముకో నీకు పరలోకం వస్తుందని బైబుల్ చెబితే యేసు ప్రభు నమ్ముకో నువ్వు ఇల్లు కట్టుకుంటావని ఇతడు బోధ చేస్తున్నాడు. నమ్ముకో నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావని బైబిల్ చెబుతుంటే యేసు ప్రభు నమ్ముకో నీకు పిల్లలు పుడతారని చెప్తున్నాడు. ఇదెక్కడ సువార్త? యేసు ప్రభు నమ్ముకో నీ రోగాలు పోతాయి, యేసు ప్రభు నమ్ముకో నువ్వు ఇల్లు కట్టుకుంటావు, యేసు ప్రభు నమ్ముకో నీ పిల్లల విద్య బాగా జరుగుతుంది, యేసు ప్రభు నమ్ముకో ఈ శరీరానికి సంబంధించినవన్నీ దొరుకుతాయి అని చెప్తున్నారు బోధలో. భిన్నమైన బోధ, కలుషితమైన బోధ, మోసకరమైన బోధ, యేసు రాకక ముందు ప్రపంచంలో జరుగుతున్న అక్రమమైన బోధ. రేపు మేలో నేను కడప పట్టణానికి వెళుతున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు దెయ్యమా దైవమా అది అక్కడ టైటిల్ మాట్లాడబోతున్నాను మున్సిపల్ గ్రౌండ్లో. అక్కడున్న కొన్ని సంఘాలు సుందర్రావు గోబ్యాక్ అని అప్పుడే కరపత్రం దించారట. ఎక్కడికి వెళ్ళిపోమంటారు నన్ను? నేను వెళితే నన్ను ఎందుకు వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు? మా బోధలను కాదంటున్నాడు, మా వ్యాపారాలు దెబ్బ తీసేస్తున్నాడు. ఏంటండి చిత్రం? ఉన్న బోధను ప్రకటిస్తుంటే ఈ ప్రపంచంలో యేసు అక్రమంగా జన్మించాడని, యేసు ఒక పతితకి పుట్టాడని, ఒక రోమన్ సైనికునితో మరియ వ్యభిచారం చేయటం వల్ల పుట్టాడని ఒకడు నోరు పారేసుకుంటే మీస ఉన్న ఒక మగాడు ఆంధ్ర రాష్ట్రంలో లేడు. ఆ రోజు ఈ సుందర్రావే నిలబడ్డాడు వాడి కోరలు పీకేయటానికి. పంతొమ్మిది వందల తొంభైలో భారత నాస్తిక సంఘానికి అధ్యక్షుడైన, హేతువాద సంఘానికి అధ్యక్షుడైన రావిపూడి వెంకటాద్రి బైబిలులోని ప్రారంభ అధ్యాయములో ప్రారంభ వచనంలో అది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెనన్న మాటే పచ్చి అబద్ధమని ప్రూవ్ చేయటానికి నా మీద పోటీకి నిలబడితే ఆ రోజు ఏ ఒక్కరూ ప్రపంచంలో కనబడకపోగా ఈ సుందర్రావే పోటీలో నిలిచి కోరలు తీసేశాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కలియుగాంతం కాలజ్ఞానం అనే పుస్తకాన్ని రాసి తొంభై తొమ్మిదికి అంతమైపోతుంది ప్రపంచము అంటే అది కాదని, యేసుక్రీస్తు ఇండియాకి వచ్చి చచ్చిపోయి కాశ్మీర్లో సమాధైపోయాడని, సువార్త లేదు అని చెప్పాడు. ఆ యేసు వేదవ్యాసుని బహిరంగ పోటీకి రాకుండా చేశాను సికింద్రాబాద్ మైదానంలో ఈపీడి సుందర్రావే.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇంటర్నేషనల్ ఇస్లామిక్ ప్రొపగేషన్ సెంటర్ అధినేత అయిన అహ్మద్ దీదాత్ అసలు యేసన్నవాడు సిలువ వేయబడలేదు అని అప్పటికి పద్నాలుగు మంది క్రైస్తవ పండితులను ఓడించినప్పుడు ప్రపంచంలో ఎవ్వరూ లేక, మన క్రైస్తవ్యానికి దిక్కు లేక, అతను ఎదిరించిన మొనగాడు ప్రపంచంలో దొరకనప్పుడు ఇండియా తరఫున, ప్రపంచ క్రైస్తవుల తరఫున ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో నేనున్నానని సవాలు విసిరి విజయవాడలో మహాబహిరంగ పోటీ ఏర్పాటు చేసి నిలబడిన పిడి సుందర్రావుగా నేనున్నాను. నేనట గో బ్యాక్ అట, నేను వెళ్ళిపోతాను వెనక్కి, మీరైనా ముందుకు రండి. నన్ను వెళ్ళిపోమన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి ముందు నిలబడండి. ప్రపంచానికి సమాధానం చెప్పటానికి, ఒక శాస్త్రవేత్తకు సమాధానం చెప్పటానికి, ఒక హేతువాదికి సమాధానం చెప్పటానికి, ఒక నాస్తికునికి సమాధానం చెప్పటానికి, ఒక దొంగ భక్తునికి సమాధానం చెప్పటానికి, ఒక దొంగ అపోస్తులకి సమాధానం చెప్పటానికి నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా చెల్లెలు, నా తల్లిదండ్రులు ఎందరో అమాయకులైన క్రైస్తవులు నిర్వీర్యమైపోతున్నారు ఈ రోజున. ఎక్కడికి వెళ్ళిపోతున్నారో తెలీదు. దొంగ బోధల చేత, దొంగ భక్తుల బోధల చేత, దొంగ మాటల చేత అమాయకులైన క్రైస్తవ్యం నిర్వీర్యమైపోయి ఆత్మీయంగా నిత్య జీవానికి వెళ్లే మార్గం కోసం కాకుండా శారీరకంగా సుఖాలు సంప్రాప్తమవుతాయని, రోగాలు పోవడానికి ప్రభువును నమ్మమని లేనిపోని తప్పుడు బోధలు చేసి నమ్మించి మోసపోతున్న ఎంతో మంది అమాయకులను బాగు చేయటానికి ఈ సుందర్రావు మీ మధ్యకు వచ్చాడే తప్ప మీ కానుకల కొరకు, మీ డబ్బు కొరకు, మీ చందాల కొరకు దేనికి నేను రాలేదు. నేను ఎందుకు వెనక్కి పోవాలి?